Dear friends, good morning to all of you. ధనము ఉన్నంత వరకే మనిషికి విలువ, ధనము ఉన్నంత వరకే మనిషికి విలువ, ఊపిరి ఉన్నంత వరకే దేహానికి విలువ. ప్రాణం లేని దేహం శ్మశానమునకు, శ్మశానానికి వెళ్ళాక మన సొంత వాళ్ళే ఇంకా ఎంత సమయం పడుతుంది అని అసహనానికి గురి అవుదురు. ఇది ఏ కదా జీవిత సత్యము. ధనం ఉన్నంత వారికి మనిషికి విలువ, ఊపిరి ఉన్నంత వారికి దేహానికి విలువ. దేహము శ్మశానానికి వెళ్ళిన తర్వాత సొంత వారే అక్కడ అసహనానికి గురవుదురు. చూసారా, మనిషి జన్మకు సార్థకత లేని మనుగడయేల మర్మంబు తెలుసుకోరా ఓ మానవుడా.